Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో బయట మనం షాప్లో కొనే కలర్ఫుల్ saggubiyyam వడియాలను ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ఈ saggubiyyam vadiyalu ఇలా క్రంచీగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయండి. saggubiyyam vadiyalu ఫ్రై చేయడానికి ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుందండి. వీటిని పప్పన్నంతో కానీ సాంబార్ అన్నంతో కానీ సైడ్కి నంచుకొని తినొచ్చండి. saggubiyyam వడియాలను ప్రిపేర్ చేసి స్టోర్ చేసి పెట్టుకుంటే ఈవినింగ్ స్నాక్స్ ఏం చేయాలో తెలియనప్పుడు కూడా కొన్ని saggubiyyam వడియాలను ఫ్రై చేసుకొని దీనిపై కొంచెం కారం, చాట్ మసాలా పొడిని చల్లి సర్వ్ చేశారంటే పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా ఇష్టంగా తింటారు. saggubiyyam vadiyalu ప్రిపేర్ చేయడానికి ఒక కప్పు saggubiyyamni ఒక గిన్నెలోకి తీసుకొని అవి మునిగేంత వరకు ఇలా వాటర్ని పోసి 4-5 గంటలు నానబెట్టాలి. లేదంటే నైట్ నానబెట్టి మార్నింగ్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ మార్నింగే saggubiyyamni నానబెట్టి వడియాలను ప్రిపేర్ చేశానండి. మార్నింగ్ అప్పటికప్పుడు saggubiyyamni నానబెట్టి వడియాలు ప్రిపేర్ చేయాలంటే ఒక కప్పు saggubiyyamనికి 2 కప్పుల వేడి నీళ్ళను పోసి దీనిపైన మూత పెట్టి గంట సేపు నానబెడితే సరిపోతుందండి. గంట తర్వాత మూత తీసి చూస్తే saggubiyyam చక్కగా నాని ఇలా మెత్తగా అయి ఉంటాయండి. నానిన saggubiyyamni ఒకసారి కలుపుకొని కలర్స్ కలపడానికి saggubiyyamni కొద్ది కొద్దిగా వేరే బౌల్స్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ 2 కలర్స్ యూజ్ చేస్తున్నానండి, అందుకే 2 బౌల్స్లోకి కొంచెం కొంచెం తీసుకుంటున్నాను. నానబెట్టిన saggubiyyamలో కొంచెం సాల్ట్ను వేసి కలుపుకోవాలండి. మొత్తం saggubiyyamలో ముందుగానే సాల్ట్ను వేసి కలుపుకున్నాక బౌల్స్లోకి తీసుకోవాలండి. నేను ఇక్కడ సాల్ట్ను వేయకుండా బౌల్స్లోకి తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు సపరేట్గా సాల్ట్ను వేసి కలుపుతున్నాను. బౌల్స్లోకి తీసుకున్న saggubiyyamలో ఇప్పుడు ఫుడ్ కలర్ని ఒక చిటికెడు వేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది హెల్త్కి అంత మంచిది కాదండి. నేను వీడియో కోసమని ఫుడ్ కలర్ని యూస్ చేస్తున్నానండి. మీరు ఫుడ్ కలర్ వేయకుండా ప్లెయిన్గా ప్రిపేర్ చేసుకుంటేనే మంచిది. సాల్ట్ ఇంకా ఫుడ్ కలర్ని వేశాక కొంచెం వాటర్ని వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఒక కలర్ saggubiyyamni కలిపాక చేయి కడుక్కోవాలండి, లేదంటే ఒక కలర్ మరొక కలర్లో కలిసిపోతుంది. ఒకదాన్ని కలిపాక చేయి కడుక్కొని మరొక దాన్ని కలుపుకోవాలి.
స్పూన్తో కలర్స్ని కలిపిన స్పూన్ని కడిగి యూజ్ చేసుకోవాలండి. అన్నింటినీ ఇలా కలిపి పెట్టాక ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక స్టాండును వేసుకుని వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు ఈ స్టాండ్ మీద ఒక ప్లేటుకు ఆయిల్ను అప్లై చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ రైస్ కుక్కర్లో వచ్చే ఈ గిన్నెను తీసుకున్నానండి. ఇప్పుడు saggubiyyam vadiyalu రౌండ్గా రావడానికి ఒక గాజును పెట్టుకొని ఆ గాజులో saggubiyyamni పలుచగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకదాన్ని పెట్టాక గాజును తీసి పక్కన పెట్టి మరొకదాన్ని పెట్టుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో ఎన్ని vadiyalu పడితే అన్ని వడియాలను పెట్టుకోవాలండి. saggubiyyam వడియాలను పెడుతున్నప్పుడు స్టిక్కీగా ఉండి చేతికి అంటుకుంటుందండి. చేతిని కొంచెం తడి చేసుకుని saggubiyyamni తీసుకుంటే అంటుకోకుండా ఉంటుంది. ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు కూడా చేతిని కొంచెం తడి చేసుకొని ప్రెస్ చేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న ప్లేట్లో ఎన్ని vadiyalu పడతాయో అన్నీ పెట్టాక దీనిపైన మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని 4 to 5 minutes వరకు ఉడికించుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఉడికిన saggubiyyam ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతాయండి. 5 మినిట్స్ తర్వాత ఈ ప్లేటును తీసి పక్కన పెట్టి ఇవి ఉడికేటప్పుడే మరొక ప్లేట్కి ఆయిల్ని అప్లై చేసుకొని వడియాలను ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఒక ప్లేటును తీయగానే మరొక ప్లేట్ పెట్టుకోవచ్చండి. ఫస్ట్ టైం ప్లేట్లో పెట్టిన vadiyalu ఉడకడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుందండి. సెకండ్ టైం వాటికి ఆల్రెడీ నీళ్లు మరుగుతుంటాయి కాబట్టి కొంచెం తక్కువ టైం పడుతుంది. ప్లేటును తీసి పక్కన పెట్టి కొంచెం వేడిగా ఉండగానే ఇలా తీస్తే vadiyalu ఈజీగా వస్తాయండి. చేత్తో తీయడం ఇబ్బందిగా ఉంటే నైఫ్తో కానీ లేదంటే సలాకీతో కానీ ఈజీగా తీసుకోవచ్చు. ఉడికించిన saggubiyyam వడియాలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వడియాలను తీసుకునే ప్లేట్కి ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదండి. ఆయిల్ అప్లై చేయకపోయినా ఇవేమీ ప్లేటుకు అంటుకోవండి.
ప్రిపేర్ చేసిన saggubiyyam వడియాలన్నింటినీ ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని ఫ్యాన్ కింద కానీ లేదంటే ఎండలో కానీ ఆరబెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ వడియాలను ప్రిపేర్ చేసినప్పుడు ఫ్యాన్ కింద ఆరబెట్టానండి. ఆఫ్టర్నూన్ బాల్కనీలో ఎండలో పెట్టానండి. saggubiyyam వడియాలను ప్రిపేర్ చేసినప్పుడు నీడలో ఆరబెట్టినా ఎప్పుడు ఎండొస్తే అప్పుడు కాసేపైనా ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఎండలో బాగా ఎండబెట్టి స్టోర్ చేసుకుంటేనే vadiyalu పాడవకుండా ఉంటాయి. మనకి బాల్కనీలో మార్నింగ్ కానీ లేదంటే ఆఫ్టర్నూన్ కానీ ఎండొచ్చినప్పుడు ఎండలో పెట్టి ఫ్రై చేస్తే saggubiyyam vadiyalu చక్కగా పొంగి కరకరలాడుతూ ఉంటాయి. లేదంటే తినేటప్పుడు స్టిక్కీగా ఉండి పళ్ళకు అంటుకున్నట్టుగా ఉంటాయండి. బాగా ఎండిన saggubiyyam వడియాలను ఫ్రై చేస్తే ఇలా చక్కగా పొంగుతాయండి. ఫ్రై చేస్తున్నప్పుడు సైజ్ ఇలా డబుల్ అయ్యి పూస పూసగా ఉండి మనం బయట షాప్లో కొన్నట్టుగానే చాలా బాగుంటాయండి. బయట షాప్లో కొనే కలర్ఫుల్ saggubiyyam వడియాలను ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఫుడ్ కలర్ వాడడం ఇష్టం లేని వారు న్యాచురల్ కలర్స్ని యూజ్ చేసుకోవచ్చండి. లేదంటే ఏ కలర్ని యూజ్ చేయకుండా ప్లెయిన్గా ప్రిపేర్ చేసుకున్న saggubiyyam తెల్లగా ముత్యాల్లా ఉంటాయి. saggubiyyamతో ఇలా వడియాలను ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే lathas kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.